ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మకర రాశి వారికి రాబోయే 3 నెలలు ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే దాని గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేమి చెప్పామో మీకు అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. మనసు పెట్టుకొని వినండి. మీకు ఈ మాటలు ఎందుకు ఇంత దగ్గరగా అనిపిస్తాయంటే, గత కొన్ని నెలలుగా మీ మనసు తీసుకున్న ప్రయాణం మీరు మాత్రమే అర్థం చేసుకున్నారు. మీరొకరికి చెప్పలేదు. ఎందుకంటే మీరే మీ హృదయాన్ని మోయడానికి అలవాటు పడిపోయారు. కానీ సమయం అలా ఉండదు కదా. ఎదురు చూసిన వారు ఎప్పుడో ఒకరోజు ప్రపంచం ముందు నిలబడే స్థాయికి వస్తారు. ఇప్పుడు అలాంటి మలుపు మీ జీవితంలోకి రాబోయే 3 నెలల్లో అడుగుపెడుతుంది. మకర రాశి మిత్రులారా, మీకు ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. గత కొన్ని నెలలుగా మీ హృదయానికి నిజంగా శాంతి ఉందా? ఒక్క క్షణం ఆలోచించండి. చాలామందికి లేదు. ఎందుకంటే మీరు ఎవరికీ చెప్పకుండా చాలా విషయాలు మనసులో ఒంటరిగా మోయడం జరుగుతుంది. మీరు నవ్వుతారు, కానీ లోపల మాత్రం కొన్ని ఆలోచనలు, బాధలు, ఆశలు, ఒత్తిడులు కలిసి కూర్చుని ఉంటాయి. కానీ ఈ సైలెన్స్, ఈ సహనం, వీటన్నింటికీ కూడా ఒక సమాధానం రాబోయే 3 నెలల్లో వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో మీరు పెట్టుకున్న కష్టం, శ్రమ, సహనం, అనుభవం, ఓపిక, వీటన్నింటికీ సత్ఫలితాలు రావడానికి సమయం వచ్చేసింది. ఇది ఒక్కసారిగా పెద్దగా పేలిపోవడం కాదు, క్రమంగా, మెల్లగా, సౌకర్యంగా జీవితం సెట్ అవుతున్నట్లు అనిపిస్తుంది. మొదటగా జరగబోయేది పూర్తిగా మనసు రిలాక్స్ అవ్వడం. తలలో గిరగిరా తిరిగే ఆలోచనలు తగ్గుతాయి. ఏమి చేయాలి, ఎలా చేయాలి అనే డౌట్లు తగ్గుతాయి. మీలోనే మీకు నమ్మకం మళ్ళీ పెరుగుతుంది. మీరు ఏదైనా ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు అనుకోండి, జీవితం సులభం అనిపిస్తుంది. ఇక్కడ ఒక మంచి విషయం ఉంది. మీరు ఎన్ని రోజులు కష్టపడ్డారో, ఎంత నిశ్శబ్దంగా ఎవరి మీద ఆధారపడకుండా జీవించారో అది చూసినట్లు ఇప్పుడు ఫలితం వస్తుంది. ఎవరో ఒకరు మీ పని గుర్తిస్తారు. మీ మాటకు ప్రాధాన్యం పెరుగుతుంది. మీ ముందుకు ఒక మంచి ఛాన్స్ వస్తుంది. కొత్త పని అవకాశం రావచ్చు. బిజినెస్లో ఆగిపోయిన ప్రవాహం మళ్ళీ మొదలవుతుంది. కానీ సరిగ్గా సరైన దిశలో మొదటి అడుగు అని చెప్పాలి. ఇది చాలా విలువైనదిగా మీరు భావించాలి. మకర రాశి మిత్రులారా, ఎప్పుడూ సూటిగా ఖర్చు చేయరు. కానీ డబ్బు వచ్చినా అది ఎక్కడో పోతూ పోతూ ఉంటుంది. కానీ ఈ 3 నెలల్లో ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది, డబ్బు చేతిలో నిలుస్తుంది. డబ్బు నిలవడము అంటే మనసు స్థిరపడటం. దాని విలువ మీకు తెలుసు.
మకర రాశి వాళ్ళు అంటే పదం సింపుల్, కానీ మనసు మాత్రం అతి లోతైన సముద్రం. మీరు ఒక్కసారి ప్రేమిస్తే లోతుగా ప్రేమిస్తారు, ఒక్కసారి నమ్మితే పూర్తిగా నమ్ముతారు, ఒక్కసారి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే మరో దారికి తిరిగే మనసు ఉండదు. కానీ గత కొన్ని సంవత్సరాలు మీరు నడిచింది రహదారి కాదు, కత్తుల మీదే అని గుర్తుంచుకోండి. మీరు నవ్వుతూ ఉన్నారు, కానీ అది నిజమైన సంతోషము కాదు. అన్నీ బాగానే ఉన్నాయి అని మనసును మోసగించుకోవడం మాత్రమే. మీరు చెప్పినప్పుడు ఎవరూ వినలేదు, మీ భావాల బరువు ఎవరూ మోయలేదు, మీ విశ్వాసమునకు కొందరు విలువ ఇవ్వలేదు, మీ నిజాయితీని ఎవరో ఉపయోగించుకున్నారు. అందుకే మీరు మౌనంగా మారిపోయారు. మౌనం అంటే ఓటమి కాదు. మౌనం అంటే ఇప్పుడు మాట్లాడే సమయం కాదు, ఒకరోజు జీవితం నా తరపున మాట్లాడుతుంది అన్న నమ్మకం. రాబోయే 3 నెలల్లో చాలా మార్పులు సంభవించబోతున్నాయి. మీ మనసు మారడం మొదలవుతుంది. ఇక్కడ మీరు పెద్దగా ఏం చేయాల్సిన అవసరం లేదు, ఏ నిర్ణయాలు మార్చాల్సిన అవసరము కూడా లేదు. జీవితం స్వయంగా మీ మీద ఉన్న ఒత్తిడిని విడిచిపెట్టడం మొదలు పెడుతుంది. ఇది ఎలా ఉంటుందంటే గుండెలో రాయి మోస్తున్నట్లు అనిపిస్తుంది. వచ్చే రోజుల్లో పొద్దంతా వానపడి సాయంకాలం ఆకాశం స్పష్టంగా మారేలా మనసు నిశ్శబ్దంగా, చల్లగా, శాంతిగా మారుతుంది. ఈ శాంతి అకస్మాత్తుగా రాదు, మెల్లగా తెలియని భావంగా వస్తుంది. మకర రాశి మిత్రులారా, మీరు ఇంతవరకు ఎదురు చూసిన శుభ సమయం వచ్చింది. మకర రాశి మిత్రులు తన జీవితాన్ని ఎంతటి కష్టం వచ్చినా ఎవరితోనూ పంచుకోరు, ఎవరి సహాయము ఆశించరు. కష్టం వచ్చినా ముఖంపై చిరునవ్వుతో నిలబడతారు. మనసులో తుఫాను ఉన్నా బయటికి మౌనంగానే ఉంటారు. మీరు నవ్వుతున్నా లోపల ఒక నొప్పి ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అది ఏమిటో మీరే చెప్పలేరు. ఆ నొప్పి పేరు విలువ, ఎదుగుదల, బాధ్యత. ఇంతవరకు మీ జీవితం వేగం లేకుండా, బరువుగా, ఫలితాలు ఆలస్యం అయ్యేలా సాగింది. ఎందుకంటే మకర రాశి వారికి జీవితం త్వరగా బహుమతులు ఇవ్వదు. మొదట పరీక్షిస్తుంది, తిరిగి పరీక్షిస్తుంది. నమ్మకము, నీతి, హృదయ బలము అంతా కొలుస్తుంది. అది మీ పుణ్యం, అది మీ ఒత్తిడి కాదు. ఎందుకంటే మకరం, నువ్వు చిన్నవాడివి కాదు, నీ జీవితం సాధారణము కాదు. నువ్వు నిర్మించాల్సింది స్థిరత్వాన్ని, సామ్రాజ్యాన్ని, పేరు, గౌరవం, ఆత్మగౌరవాన్ని. అందుకే ప్రపంచం నిన్ను ఆలస్యం చేస్తుంది. అవకాశాలు కూడా ఆలస్యంగా వస్తాయి. కానీ ఒక్కసారి నీ కాలం మొదలైతే మరేదో కాలం కాదు, అదే రాజయోగం అని చెప్పాలి. ఇప్పుడు రాబోయే 3 నెలల్లో నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. మనసు బరువు తగ్గుతుంది. శరీరంలో తేలికగా ఉంటుంది. భావాలలో, ఆలోచనలో విశ్వాసం పెరుగుతుంది. ముందు మీకు అనుమానం ఎక్కువ, ఇప్పుడు నమ్మకం ఎక్కువ. ముందు భయము ఎక్కువగా ఉండేది, ఇప్పుడు ధైర్యం ఎక్కువగా ఉండబోతుంది. ఇది జ్యోతిష్యమేమీ కాదు, ఇది మీ యొక్క ఆత్మ పిలుపుగా నేను చెప్పగలను. మీరు మార్పు కోసం సిద్ధంగా ఉన్నారు. మకర రాశివారు బయట ప్రశాంతంగా కనిపిస్తారు, కానీ హృదయంలో అగ్ని ఉంటుంది. ఈ 3 నెలల్లో మెల్లమెల్లగా పెరుగుతుంది. మీరు ఇలా అనిపించడం మొదలు పెడతారు, ఇప్పటికి సరిపోయింది, ఇక మారాలి అని. ఇంకా విలువ ఉన్న జీవితం నాకు కావాలి అని. నా గౌరవం, నా ఎదుగుదల, నా శాంతి నేనే కట్టుకోవాలి అని. ఇది కొత్త వ్యక్తిత్వం పుట్టుక. కొత్తగా మిమ్మల్ని మీరు తయారు చేసుకునే శుభ సమయంగా చెప్పాలి. ఇటీవలే రోజుల్లో నిద్రలో కూడా మీరు చాలా ఆలోచించేవారు. భవిష్యత్తు, డబ్బు, జీవిత రూపం, ఇంటి పరిస్థితులు, మీలోని సమాధానం కనిపించని ప్రశ్నలు. అవి వృధా కాదు, అవే మిమ్మల్ని కొత్త దారిలోకి లాక్కెళ్తున్నాయి. ఒక నిర్ణయం మీ జీవితాన్నే పూర్తిగా మార్చేస్తుంది. అది చిన్నదైనా అది మీ జీవితం మొత్తాన్ని మలుస్తుంది. ఎవరితో మాట్లాడాలన్నా, ఎవరిని దూరం చేసుకోవాలన్నా, ఎవరిని మనసులో ఉంచుకోవాలన్నా మీరు చాలా స్పష్టంగా ఆలోచించడం మొదలు చేస్తారు. మీరు ఇక వెనక్కి చూడరు. ఇప్పటి వరకు మీరు మనసు ఆధారంగా జీవించారు. ఇప్పటి నుంచి బుద్ధి, లక్ష్యం, పథకం ఆధారంగా జీవిస్తారు. మీ విలువ పెరుగుతుంది. మీ మాట్లాడే మాటలకు బరువు వస్తుంది. మీరు ఉన్న చోట గౌరవం పెరుగుతుంది. వ్యక్తులు మీ ఎదుట చూడటం మొదలు పెడతారు. ఈ 3 నెలలు మీకు దారిని చూపే కాలంగా చెప్పాలి. డబ్బు, పని, సంబంధాలు, పేరు, స్థానం, శాంతి, ప్రకాశం ఇవి అన్నీ ఒకే సమయంలో చేరవు. కానీ వీటి దారులు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది విజయానికి ఆరంభం, హడావిడి కాదు, నిశ్శబ్దం ఎదుగుదల అని చెప్పాలి. మీరు ఎప్పుడూ ఇతరుల కోసం బ్రతికారు. ఎవరి నవ్వు, ఎవరి సంతోషం, ఎవరి ఇల్లు, ఎవరి పని. మీరు మిమ్మల్ని చివరకు మరిచారు. ఇప్పుడు విశ్వం చెబుతుంది, మకరం, ఇప్పుడు నీ వంతు, ఇప్పుడు నువ్వు నీ జీవితాన్ని తీసుకునే సమయము అని. మీరు మారుతున్నారు, మీరు ఎదుగుతున్నారు, మీరు పునర్జన్మ పొందుతున్నారు. అది శాంతిగా జరుగుతుంది. రాబోయే 3 నెలలు మీ జీవితాన్ని లోపల నుంచే మార్చేస్తాయి. బయట మార్పు తర్వాత వస్తుంది. ముందు మనసు మారుతుంది, తర్వాత పథకం, తర్వాత ఫలితం, మరి చివరికి ప్రకాశవంతం. ఇది మకర రాశి వారి నిజమైన శుభారంభ కాలముగా చెప్పగలను. ఎవరి మీదో కోపం వచ్చిందా? ఎవరి మాటలు గుండెలో మిగిలాయా? అవి మెల్లగా శాంతిలోకి మారుతాయి. ఇది ఒప్పుకోవాలి. మకర రాశి మిత్రులు ప్రేమలో చాలా లోతైన వారు, కానీ బయటికి చూపించరు. ఈ 3 నెలల్లో ఒక వ్యక్తి మీ మనసును అర్థము చేసుకునేలా మీతో ప్రవర్తించటం ప్రారంభిస్తాడు.
అది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, కుటుంబ మనిషి కావచ్చు. కానీ ఆ బంధం మీకు భారం కాకుండా సాంత్వనను ఇస్తుంది. ఇల్లు అంటే నిమ్మలం. కానీ ఇప్పటి వరకు నిమ్మలము అంతగా లేదనిపించిందా? ఇప్పుడు వస్తుంది. చిన్న చిన్న వాదనలు తగ్గిపోతాయి. అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ఇంట్లో శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. మీరు కూడా ఒక్క మాటలో చెప్పాలంటే మాట్లాడేటప్పుడు హృదయం మృదువుగా మాట్లాడండి. రాబోయే 3 నెలల్లో మంచి మంచి మార్పులు జరగబోతున్నాయి. మనశ్శాంతిగా ఉంటుంది. ఒత్తిడి తగ్గుతుంది. పని, ఉద్యోగ పురోగతి ఉంటుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బు నిల్వ అధికమవుతుంది. ఆర్థిక భారం తగ్గుతుంది. సంబంధాలలో మెరుగుదల కనిపిస్తుంది. ప్రేమ సంబంధాలలో అర్థం పెరుగుతుంది. ఇంటిలో శాంతి మెలుగుతుంది. మానసిక సౌఖ్యం పెరుగుతుంది. ఇంతకాలము మీ మనసు బాధగా అనిపించింది. కానీ ఇప్పుడు మీ మనసు బాధ నుంచి జ్ఞానమును తీసుకుంటుంది. ఇది చాలా పెద్ద మార్పు. ఎందుకంటే బాధ బలంగా మారినప్పుడు మనిషిని ఆపే శక్తి భూమి మీద లేదు. ఇప్పటి నుండి మీరు మాట్లాడే మాట స్థిరంగా ఉంటుంది. మీరు చూసే దారిలో దృష్టి స్పష్టంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం ఉక్కులాంటి నమ్మకంతో ఉంటుంది. మీరు ఇకపై అందరినీ నమ్మరు. కానీ మీరు మిమ్మల్ని ఎక్కువగా నమ్మడం ప్రారంభిస్తారు. ఇది నిజమైన పునర్జన్మ. ఎందుకంటే మనసు శాంతి పడితే జీవితం స్వయంగా సరిదిద్దుకుంటుంది. ఇక మీదట మీరు ఎవరి మాటలను నమ్మరు. ఎవరి కోరికల కోసము మీరు మారరు. ఎవరు వెళ్ళిపోతున్నారేమోనని భయము కూడా మీలో ఉండదు. మీరు శాంతిని పట్టుకున్నప్పుడు జీవితం మీ ముందు కొత్త తలుపులు తెరుస్తుంది. ఇది ప్రారంభం. ఇది మొదటి శ్వాస. ఇది నిశ్శబ్దమైన పునర్వసంతం. మీరు నొప్పిని ముగించారు. ఇప్పుడు ఫలితం అడుగు పెడుతుంది. రాబోయే సమయం మీరు ఎదురు చూసిన శుభ సమయంగా చెప్పాలి. మకర రాశి మిత్రులారా, మీరు అనుభవించిన బాధ చిన్నదేమీ కాదు. మీరు నడిచిన మార్గం సులువేమీ కాదు. మీరు మోసిన బాధ ఎవరికీ పూర్తిగా తెలియదు. జీవితం మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, జీవితం మిమ్మల్ని తయారు చేసింది. రాబోయే 3 నెలలు మీరు ఎదిగి నిలబడుతున్న శాంతియుతమైన, దృఢమైన, మృదువైన కాలమని చెప్పాలి. మీరు వేచి చూశారు కదా, ఇప్పుడు సమయం మీ వైపు వస్తుంది. నిశ్శబ్దంగా ముందుకు నడవండి. మీరు వెళ్తున్న మార్గం సరైన మార్గమని నేను చెప్పగలను. మకర రాశి మిత్రులకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాము. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఎంతోమంది మకర రాశి మిత్రులకు రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.